అందరికీ నమస్కారం. లీలాదేవి దివ్యలోకంలోని ఒక మహా తేజస్సు గల అప్సరస. ఆమెకు లోహితాక్షి అనే పేరు కూడా ఉంది. లోహితాక్షి అంటే ఎర్రటి కళ్ళతో తేజస్సుతో మెరిసే కళ్ళు కలది అని అర్థం. ఆమె చాలా భక్తి శ్రద్ధలు కలది. దేవతలకు తపస్సులతో సేవించేది. ఆమె ఇంద్రుని సభలో గంధర్వ సంగీతంలో దివ్య నృత్యంలో పాల్గొనేది. అది సాధారణ నృత్యం కాదు. దేవతలు యజ్ఞాలు చేస్తూ దేవశక్తిని ఆకర్షించడానికి చేసే దివ్య నృత్యం. ఆమె ఆ యజ్ఞంలో చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొనేది. ఆమె పాత్ర భక్తి యొక్క నృత్య రూపం. దేవతలు ఈ యజ్ఞాల ద్వారా సృష్టి శక్తిని జాగృతం చేసేవారు. ఒకరోజు దేవేంద్రుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు కలిసి ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. లీలాదేవి ఆ యజ్ఞంలో నృత్యం చేయాలి. ఆమె ఆ రోజున లోతైన ధ్యాన స్థితికి వచ్చింది. ఆమె మనస్సు ప్రపంచ సౌందర్యంలో మునిగిపోయి తన ఆత్మ సౌందర్యాన్నే అహంకారంగా అనుభవించింది. దేవతకే ఒక్క క్షణం నేనే అందం, నేనే నృత్యరూపిణిని అన్న అహంకారం వచ్చింది. అదే ఒక చిన్న తప్పు. ఆ సమయంలో తన దృష్టి దేవుడి వైపు కాకుండా తన సొంత రూపం వైపుకి మళ్ళింది. దానివల్ల ఆ రోజు తన నృత్యం ఆగిపోయింది. యజ్ఞశక్తికి అడ్డంకి వచ్చింది. యజ్ఞంలో లీలాదేవి విస్మరించడంతో అగ్నిశక్తి సరిగ్గా ప్రదర్శింపబడలేదు. దానితో యజ్ఞం విఫలమై ఇంద్రుడు ఆగ్రహించాడు. లీలాదేవి, నీ సౌందర్యం దేవతల ఒక్క ప్రసాదం. దానిని నువ్వు నీ అహంకారానికి వాడావు. ఈ లోకంలో అహంకారం ఒక పెద్ద అవిద్య. కాబట్టి నువ్వు నీ తేజస్సు రాక్షస రూపం ధరించి భూలోకంలో జన్మిస్తుంది. అదే ఆమె శాపమయ్యింది. ఆమె భూలోకంలోకి రావడం వలన తన తపస్సు ద్వారా అహంకారాన్ని దహనం చేసుకోవాలి. రాక్షస రూపంలో ఉన్న తన అహంకారాన్ని భగ్నం చేయడానికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి రూపం అవతరించాలి. అంటే లీలాదేవి యొక్క శాపం వలనే అయ్యప్ప అవతారం సంభవించింది. అంటే లీలాదేవి శాపం వలనే అయ్యప్ప స్వామి అవతారం సంభవించింది. ఇది సృష్టి యాజ్ఞపరమైన దివ్య నాటకం. లీలాదేవి దేవలోకంలో చేసిన ఒక తప్పు వల్ల పొందిన శాపంతో ఆమె దివ్యలోక స్త్రీ నుండి మహిషి అనే రాక్షసిగా అవతరించింది. ఆ శాపం యొక్క ప్రభావంతో ఆమె రాక్షస వంశంలో జన్మించింది. ఆమె రూపం అర్ధ మహిషి, అర్ధ మానవి. ఆమె బ్రహ్మదేవుడికి తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రసన్నమయ్యాడు. అప్పుడు ఆమె, ఓ బ్రహ్మదేవ, నన్ను ఏ దేవత ఏ మానవుడు, ఏ రాక్షసుడు చంపకూడదు. నన్ను సంహరించేది హరిహరుని కుమారుడు మాత్రమే. అప్పుడు బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. దీనితో ఆమె అవినాశిగా మారి మళ్ళీ దేవతలకు భయం కలిగించింది. దేవలోకంలో అల్లర్లు సృష్టించింది. ఆమె అరాచకాలను అరికట్టడానికి విష్ణువు మోహిని అవతారం దాల్చి శివుడితో కలిసి అయ్యప్ప స్వామికి జన్మనిస్తారు. మోహిని అవతారం ప్రధానంగా రెండు సందర్భాలలో ప్రత్యక్షమైంది. సముద్ర మథనం సమయంలో, భగవానుడు శివుడి సమక్షంలో. ఈ రెండిటిని అర్థాలు వేరు అయినా మూలం ఒకటే. మోహం ద్వారా మోక్షం అనే దైవతత్వం. దేవతలు మరియు అసురులు కలిసి క్షీరసాగరాన్ని మథించి అమృతం సంపాదించారు. అమృతం బయటకు రాగానే అసురులు దాన్ని దొంగిలించి తాగాలనుకున్నారు. దేవతలు విష్ణువును ప్రార్థించారు. ప్రభో, మీరు తప్ప వేరెవరూ ఈ మాయను జయించలేరు. విష్ణువు అప్పుడు ఒక అద్భుత స్త్రీ రూపం మోహినిగా అవతరించాడు. ఆ స్త్రీ రూపం అంత అందంగా మాయతో నిండింది. అసురులు మంత్రముగ్ధులై ఆమె చేతిలో అమృత కలశాన్ని ఇచ్చేశారు. మోహిని చతురతతో దేవతలకు మాత్రమే అమృతాన్ని ఇచ్చింది. అసురులు మోసపోయారు. అమృతం తాగకుండానే శక్తిని కోల్పోయారు. ఇది రెండవ అత్యంత గూఢమైన కథ. శివుడు ఒకసారి మోహిని రూపాన్ని చూడాలని కోరుకున్నాడు. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, సరే, కానీ ఈ మాయను గుర్తించడం సులభం కాదు. అప్పుడు విష్ణువు మోహిని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఆ మాయ రూపాన్ని చూసి మంత్రముగ్ధుడయ్యాడు. ఆ రూపం బ్రహ్మమాయ యొక్క ప్రతీకం. శివుడు ఆ మోహంలో లీనమయ్యాడు. ఆ సంయోగం నుండి పుట్టినదే ధర్మశాస్త్రుడు అయ్యప్పుడు రూపం. అపార సౌందర్యం, మానసిక మోహం కలిగించే కాంతి, కళ్ళలో బ్రహ్మాండ చమత్కారం, చిరునవ్వులో మాయ, కదలికల్లో తత్వం, శక్తి. మోహిని కేవలం స్త్రీ కాదు, ఆమె మోహమనే శక్తి ద్వారా అజ్ఞానాన్ని పాఠంగా మార్చే శక్తి. సంకేతం: మోహం ద్వారానే జ్ఞానం పుడుతుంది. మనసు మాయలో పడకపోతే జ్ఞానం కూడా పుట్టదు. యుగాల చక్రం. హిందూ సృష్టి తత్వం ప్రకారం సమయం 4 ప్రధాన యుగాలుగా విభజించబడింది. ఒక యుగం తగ్గుతూ వచ్చే కొద్దీ ధర్మం నాలుగవ భాగం చొప్పున క్షీణిస్తుంది. యుగసంధి కాలం. సంధి అంటే మార్పు సమయం, అంటే ఒక యుగం ముగియడం, తదుపరి యుగం ప్రారంభమయ్యే మధ్యకాలం. ఈ కాలాన్ని యుగసంధి కాలం అంటారు. ఇది సాధారణంగా రెండు వైపుల లక్షణాలను కలిగి ఉంటుంది. గత యుగంలోని శుభత, ధర్మశక్తి ఇంకా కొంత మిగిలి ఉంటుంది. కొత్త యుగంలోని అహంకారం, భౌతికత మొదలవుతుంది. త్రేతా ద్వాపర సంధి అంటే ఇది త్రేతాయుగం ముగియడం మరియు ద్వాపర యుగం ప్రారంభం మధ్యనున్న మధ్యకాలం.
ఆ కాలంలోని శక్తులు, దేవతలు మానవ రూపంలో అవతరించే కాలం. భూమి మీద ధర్మ పునరుద్ధరణ ప్రారంభమయ్యే కాలం. అసుర శక్తులు బలపడటం మొదలయ్యే సమయం. మానవ విలువల్లో క్షీణత మొదలయ్యే దశ. అందుకే ఈ సంధికాలం అవతారాల కాలం అని కూడా పిలుస్తారు. శివుడు మరియు విష్ణువు కలయికలో పుట్టిన అయ్యప్ప. శివుడు తపస్సు, విష్ణువు భక్తి, మాయ. ఇవి కలిసినప్పుడు పుట్టిన దైవం అయ్యప్ప. ఈ సంధికాలానికి తత్వస్వరూపం. సంధికాలం అంటే మనసు రెండు స్థితుల మధ్యలో ఉండే సమయం. ఒకటి పాత ధర్మం, రెండవది కొత్త మోహం. ఈ కాలంలో సమతుల్యతను నిలబెట్టే శక్తి చాలా అవసరం. అందుకే అయ్యప్ప ధర్మశాస్త్రుడు, ధర్మాన్ని సంధికాలంలో కాపాడే దేవుడు. అయ్యప్ప స్వామిని ద్వాపర యుగంలో ఎందుకు పూజించలేదు? ద్వాపర యుగం అంటే విష్ణువు శ్రీకృష్ణుడి అవతారం తీసుకున్న కాలం. భక్తి, యోగం, జ్ఞానం, యుద్ధం ఇవే ప్రధానంగా ప్రబలాయి. అయ్యప్పుడి అవతారం అప్పటికే తపస్సులో లీనమై శబరిమలలో యోగ స్థితిలో స్థిరమయ్యాడు. అంటే జీవముక్తి స్థితిలో ఉన్నాడు. అది పూజించదగిన రూపం కాదు, ధ్యానించగలిగిన శక్తి మాత్రమే. అందుకే అయ్యప్ప స్వామి కలియుగ దేవుడు. ఆయన మూలం ద్వాపర యుగంలో ఉన్నప్పటికీ పూజా ప్రబలత కలియుగంలో ప్రారంభమైంది. కలియుగంలో మానవులు తపస్సు చెయ్యలేరు, యజ్ఞాలు చెయ్యలేరు, జ్ఞానం పొందడం కష్టమైపోయింది. అప్పుడు భక్తులు స్వామియే శరణమయ్యప్ప అనే సులభమైన మార్గం ద్వారా దేవుణ్ణి చేరే పద్ధతిని ప్రారంభించారు. ఇదే కారణంగా అయ్యప్ప స్వామి శబరిమల యాత్ర, దీక్ష, పూజా విధానం కలియుగంలో ప్రారంభమైంది. ద్వాపర యుగంలో ఆయన మానవ రూపంలో ధర్మాన్ని స్థాపించాడు. కానీ పూజించదగిన దేవుడిగా అవతరించింది కలియుగంలో మాత్రమే. యుగాలు మారుతున్న కొద్దీ మానవుల ఆధ్యాత్మిక సామర్థ్యత తగ్గుతూ వస్తుంది. దానితో పాటు దైవం చూపే మార్గం కూడా మారుతుంది. కానీ పూజ కలియుగంలో ఎందుకు మొదలైంది? దీనికి మూడు స్థాయిల్లో అర్థం ఉంది. కాలతత్వం. అవతారం యుగానికంటే పూజ మానవ వికాసానికి సంబంధించినది. దేవుడు ఎప్పుడు అవతరిస్తాడు అంటే ఆ కాలానికి ధర్మాన్ని కాపాడటానికి. కానీ ఆరాధన ప్రారంభమవుతుంది మానవులు ఆ దైవతత్వాన్ని గ్రహించగల స్థితికి వచ్చినప్పుడు. ద్వాపరంలో మనుషులు ఇంకా యజ్ఞ జ్ఞాన మార్గంలో ఉన్నారు. భక్తి పూర్ణంగా ప్రబలలేదు. కాబట్టి అయ్యప్ప అవతారాన్ని మానవులు గుర్తించలేకపోయారు. ఆయన తపస్సులోకి వెళ్ళి శబరిమలలో స్థిరమయ్యాడు. కానీ కలియుగంలో భక్తి మార్గం మాత్రమే మిగిలింది. అందుకే అయ్యప్ప భక్తి యాత్ర, పూజ ప్రారంభమయ్యాయి.
తత్వార్థం: మోక్షం కోసం మోహం అవసరం. అయ్యప్ప మోహిని మరియు శివుడు సంయోగంలో పుట్టినవాడు. దీని అర్థం మాయ ద్వారా మోక్షం సాధ్యమవుతుంది. ద్వాపరంలో జ్ఞానం ఉన్నా మాయను జయించడం సాధ్యపడలేదు. కలియుగంలో మాత్రం మాయ ప్రబలింది. అందుకే మాయరూపమైన కాలంలో మాయను జయించే దేవుడు అవసరమయ్యాడు. అదే అయ్యప్ప స్వామి. కాబట్టి పూజ కలియుగంలో మాత్రమే ప్రబలింది. ఎందుకంటే మనం ఇప్పుడు మాయలో పూర్తిగా ఉన్నాము. అయినప్పటికీ భక్తితో మాయపైన గెలవగలమని ఆయన చూపించారు. శబరిమల యాత్ర కలియుగ ధర్మం. కలియుగంలో అయ్యప్ప భక్తి మార్గం సులభమైన తపస్సు. 41 రోజుల దీక్ష, నల్లవేషం, పాదయాత్ర, స్వామియే శరణమయ్యప్ప. ఇది యజ్ఞం చేయలేని, ధ్యానం చేయలేని మనిషికి మోక్షం దిశగా వెళ్ళే సులభమైన మార్గం. రాజరాజశేఖరుడు పాండల రాజ్యానికి ప్రసిద్ధ రాజు. ఆయనే శ్రీ మణికంఠుడు, అంటే అయ్యప్పని దత్తపుత్రుడిగా స్వీకరించిన మహారాజు. రాజశేఖరుడు ధర్మపరుడు, దానశీలి అయినప్పటికీ ఆయనకు ఒకే ఒక్క బాధ ఉండేది. అదే సంతానం లేకపోవడం. అయ్యప్పకు జన్మనిచ్చిన తర్వాత శివ, మోహిని ఆ శిశువును పంపానది ఒడ్డున వదిలి వెళ్లారు. అదే సమయంలో వేటకై అడవికి వచ్చిన రాజశేఖరుడికి అక్కడ ఒక శిశువు ఏడుపు వినిపించింది. పసికందు మెడలో ఒక బంగారు గంట ఉంది. శిశువును చూసి పుత్ర ప్రేమతో పొంగిపోయిన రాజశేఖరుడు ఆ శిశువుని తనతో తీసుకెళ్లాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఒక సన్యాసి అక్కడ ప్రత్యక్షమై ఆ శిశువును తీసుకెళ్లమని సలహా ఇచ్చాడు. ఆ సన్యాసి సూచన మేరకు రాజశేఖరుడు శిశువును దత్తత తీసుకొని మెడలో బంగారు గంట ఉన్నందున అతడికి మణికంఠుడు అని నామకరణం చేశాడు. మణికంఠుడు రాజవంశీయునిలా పెరిగాడు. అతని దత్తత తర్వాత మహారాణి ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ పేరు రాజరాజన్. రాజు మణికంఠుడిని తన పెద్ద కుమారుడిగా భావించి యువరాజును చేయాలని నిర్ణయించుకుంటాడు. ఒక దుష్టమంత్రి ప్రేరణతో రాణి మణికంఠుడికి వ్యతిరేకంగా కుట్ర పన్నుతుంది. తాను రోగిష్టిగా నటిస్తుంది. తన జబ్బు నయం కావడానికి పులిపాలు కావాలని రాణి అడుగుతుంది. మణికంఠుడు అడవికి వెళితే పులుల చేతిలో చనిపోతాడని రాణి దుష్ట ఆలోచన. మణికంఠుడు పులిపాలు తేవడానికి అడవిలోకి వెళ్ళినప్పుడు మహిషిని సంహరించాడు. ఇంద్రుడు పులి రూపంలో రాగా దేవతలు పులులుగా, వాటి పిల్లలుగా మారి మణికంఠుడికి తోడుగా వచ్చారు. దేవతలంతా పులుల రూపంలో మణికంఠుడితో కలిసి పందలం రాజ్యానికి తిరిగి వచ్చారు. తన కుమారుడు పులి మీద వస్తున్నది చూసి రాజశేఖరుడు ఆశ్చర్యపోయాడు. మణికంఠుడు దైవాంశ సంభూతుడని గ్రహించిన తర్వాత రాజు క్షమాపణ కోరాడు. తన మానవ అవతార లక్ష్యం పూర్తయిందని గ్రహించిన మణికంఠుడు శాశ్వత నివాసంగా శబరిమల పర్వతం పైన ఒక మందిరాన్ని నిర్మించమని రాజశేఖరుడిని ఆదేశించాడు. మణికంఠుడు ఆ ప్రదేశాన్ని గుర్తించడానికి ఒక బాణాన్ని విసిరాడు. అది వెళ్ళి పడిన చోట శబరిమల ఆ ఆలయాన్ని నిర్మించారు.
పూర్వజన్మలో మాలిని అనే ఒక గంధర్వ కన్య తన శాపం వలన శబరిగా ఒక నిషాద జాతిలో జన్మించింది. చిత్రకవచ అనే ఒక గంధర్వరాజు కుమార్తె. గంధర్వులు నృత్యం, సంగీతం లాంటి కళలలో నిపుణులు, అందమైన వారు. మాలిని కూడా అత్యంత అందమైనది, కళలకు లోనయ్యే స్వభావం కలది. మాలిని వితిహోత్ర అనే బ్రహ్మజ్ఞాని అయిన గంధర్వుడిని పెళ్లి చేసుకుంటుంది. వితిహోత్రుడు జ్ఞానం, ఆధ్యాత్మికతకు ఆకర్షితుడై సన్యాసాన్ని స్వీకరించాలనుకుంటాడు. కానీ మాలిని లౌకిక భోగ భాగ్యాలను కోరుకుంటుంది. భర్తతో ఆధ్యాత్మికత జీవితాన్ని గడపడానికి ఆసక్తి చూపదు. వితిహోత్రుడు తపస్సులో లీనమై ఉండగా మాలిని కాలమాషుడు అనే ఒక కిరాతకునితో వివాహేతర సంబంధం పెట్టుకుంటుంది. ఈ విషయం తెలిసిన వితిహోత్రుడు కోపంతో, నీవు ఒక కిరాతకునితో సంబంధం పెట్టుకున్నావు కాబట్టి రాబోయే జన్మలో ఒక నిషాద స్త్రీగా జన్మిస్తావు అని శపిస్తాడు. తన తప్పుని తెలుసుకున్న మాలిని భర్త కాళ్లపైన పడి క్షమించమని వేడుకుంటుంది. తన పశ్చాత్తాపం చూసి వితిహోత్రుడు దయతో, త్రేతాయుగంలో విష్ణువు అవతారమైన శ్రీరాముడు నీవు ఉంటున్న ఆశ్రమానికి వచ్చి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ శాపం ఫలితంగా మాలిని ఒక నిషాద జాతిలో జన్మిస్తుంది. మాతంగ మహర్షి ఆశ్రమంలో గురువులకు సేవ చేస్తూ భక్తిని పెంపొందించుకుంటుంది. గురువుల నుండి మోక్షం గురించి తెలుసుకొని శ్రీరాముడి కోసం జీవితాంతం నిరీక్షిస్తుంది. శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి సీతను వెతుకుతూ అడవిలోకి వచ్చినప్పుడు శబరి ఆశ్రమాన్ని చేరుకుంటాడు. శబరి వారిని ఆప్యాయంగా ఆహ్వానించి శ్రీరాముడి కోసం నిరీక్షించిన ఎంగిలి పండ్లను అందిస్తుంది. శ్రీరాముడు ఆమె భక్తికి ముగ్ధుడై తనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
స్వామి శరణం. సదాశివపేట లోపల మా ప్రభుగురు స్వామి ఆధ్వర్యం లోపల ఈ యొక్క టెంపుల్ యొక్క నిర్మాణం కార్యక్రమం చేపట్టడం జరిగింది. 90 నుంచి స్టార్ట్ అయింది ఈ వర్క్. 98 లోపల విగ్రహ ప్రతిష్ట ఫిబ్రవరి లోపల 6వ తారీఖు 4, 5, 6 రోజు స్థాపన జరగడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆధ్వర్యంలోనే ఈ అయ్యప్ప స్వామికి ఆభరణాలు కూడా చేయించడం జరిగింది. ఏంటంటే శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా మనం అక్కడ చూడలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ సదాశివపేట లోపల మనము చూసి సంతోషిస్తామని చెప్పి ఆ విధంగా సదాశివపేట లోపల అందరి దగ్గర కలెక్షన్ చేసి ఆభరణాలు చేయించడం జరిగింది. ప్రతి సంవత్సరము జనవరి 14వ తారీఖు కానీ 15వ తారీఖు యొక్క శబరిమల ఏ విధంగా వస్తుందో అదేవిధంగా మా సదాశివపేటలో కూడా పోదు వీధుల గుండా తిరుగుకుంటా ఆభరణాలు తిరుగుతుంటే వేణుగు మీద ఆభరణాలు తీసుకువచ్చి ఆ గడపక్షి కూడా సదాశివపేట లోపల చూడడం జరుగుతుంది. అందరూ సంతోషపడుతుంది. అదేవిధంగా ఎంతో ఉత్సాహంగా సాయంత్రం కార్యక్రమం కూడా ఆ ఊరేగింపు ఆభరణాలు తీసుకొచ్చిన తర్వాత అయ్యవారికి సమర్పించి ఆ యొక్క జ్యోతిష్ టైం లోపల మనం అందరికీ జ్యోతి చూపించడం జరుగుతుంది. వీడియో ద్వారా చూపించిన తర్వాత ఇక్కడ కూడా పడి పూజ చేసి అందరికీ అల్పాహారం ఏర్పాటు చేస్తాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తుంటాము. మళ్ళీ ఈడ సంవత్సరంకి ఒకసారి వార్షికోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అందులోనే సదాశివపేట సంతోషమాత గుడి కూడా ఏర్పాటు చేయింది. అది కూడా సంతోషమాత కూడా వార్షికోత్సవం జరుగుతుంది. మళ్ళీ సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చాలా ఎంతో గొప్ప చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సదాశివపేట ప్రజలందరూ కూడా వారి సహకారంతోనే చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరంలో ఈ విధంగా జరుగుతుంది. ఇదేంటంటే మన దగ్గర సదాశివపేటలో 18 మెట్లు కూడా అరుణ్ గురుస్వామి గారు వచ్చి ప్రతి సంవత్సరం పూజ చేయించడం జరుగుతుంది. మళ్ళీ ఏంటంటే మనము 108 రోజులు దీక్ష చేస్తాం. ఇక్కడ సదాశివపేట లోపల 108 దీక్ష చేసిన వాళ్ళే ఆభరణాలు ఎత్తుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ మన మాల వేయడానికి కూడా చుట్టుపక్కల గ్రామాల లోపల పెద్ద ఎత్తున ఈడ ఏంటంటే గుల్బర్గా నుంచి, బీదర్ నుంచి, మళ్ళీ వికారాబాద్, సంగారెడ్డి, ఇక్కడ జోపేట్, నారాయణఖేడ్, కామారెడ్డి ఈ యొక్క గుడి ఎంత ఆనందంగా ఉందంటే చూసేవారికి కూడా అంత ఆనందం శబరిమలలాగా అనిపిస్తుంది. అందుకోసం ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చి మాల వేసుకోవడం జరుగుతుంది. ఇది ఆలయం పోయే ముందు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సదాశివపేట్ మార్గ మధ్యం లోపల బీదర్ వెళ్ళేట్టు మధ్య లోపల ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉంటుంది. ఏంటంటే మీరు కూడా ఈ యొక్క ఆలయంను దర్శించి మీరు కూడా ధన్యులవుతారని కోరుకుంటున్నాము. ఇప్పుడు సదాశివపేటలో కూడా ఏంటంటే అయ్యప్ప గుడి లోపల రోజు ప్రతి శనివారం పడి పూజ కార్యక్రమం ఉంటుంది. వాళ్ళకి అల్పాహారం ఉంటుంది. మళ్ళీ అంటే మనము మన సెప్టెంబర్ 28 తారీఖు మాల వేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు నుంచి సదాశివపేట లోపల జనవరి 14 వరకు ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
స్వామి శరణం. సదాశివపేటలో ఇది నేను మాలేయడం ఇది 31 సంవత్సరం మాలేలో ఉన్నాను. ఇక్కడ ఏవైతే పూజలు జరుగుతాయో ఈ చుట్టుపక్కల గ్రామాలకి సదాశివపేట ఆదర్శం. మన దగ్గరనే ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మన దగ్గర మాలేస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ 4,000 వరకు మాలలు వేస్తారు ఈ గుడిలో. కొద్దిగా గుడి యొక్క పవిత్రత, తర్వాత గుడి లోపల ఉన్న అది అయ్యప్ప ప్రతిష్ఠించిన ప్రభావము తెలియదు కానీ ఇక్కడ అయ్యప్ప నమ్ముకున్న వాళ్ళకు మాత్రం ఎప్పుడు అన్యాయం జరగలే, అందరికి మంచిగానే జరిగింది. మేము ఇదే సన్నిధి లోపల 108 రోజులు దీక్షలో ఉంటాం మేము. ఇది గత 12 సంవత్సరాల నుంచి, 12-13 సంవత్సరాల నుంచి 108 రోజులు అంటే 3-4 నెలల మాలలో ఉంటాము. ఇక ఆయన గురించి ఎంత చెప్పినా మేమైతే తక్కువనే. మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు, వేరే ఊళ్ళో వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఈ గుడి గురించి చెప్తారు. ఇక్కడ గురుస్వాములు తర్వాత అందరూ అన్యోన్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సెప్టెంబర్ 25 నుంచి ఈ గుళ్ళో అన్నదానం ఉంటుంది. సెప్టెంబర్ 25 నుంచి ఫిబ్రవరి వరకు అంటే 5 నెలలు ఇక్కడ అన్నదానం ఉంటుంది రెగ్యులర్గా. కాబట్టి గుడి గురించి చెప్పనవసరం లేదు. వస్తే మాత్రం మీరు ఎక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఈ సదాశివపేట పైకి వెళ్ళి ఎప్పుడన్నా పోయినప్పుడు భిక్షకి ఏదైనా ఆటంకం కలిగితే మాత్రం తప్పకుండా మన దగ్గరకు వచ్చి భిక్ష చేసి పోవచ్చు. వాళ్ళకి ఎలాంటి ఇది లేదు. ఇది మా గుడి ప్రత్యేకత.
మహిషిని చంపిన తర్వాత అయ్యప్ప శబరిమల కొండపైకి తపస్సు చేయడానికి వెళ్ళాడు. అక్కడే ఈ రోజు మనం చూస్తున్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించబడినది. ఈ ఆలయంలో మకర జ్యోతి అనే దివ్య ప్రకాశం ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున కనబడడం అయ్యప్ప దివ్యత్వానికి సూచన. ఇక్కడ మహిషి పీఠం అనే చిన్న ఆలయం కూడా ఉంది. శబరిమల యాత్రలో భక్తులు మహిషి దేవిని కూడా దర్శిస్తారు. భక్తులు అయ్యప్ప దీక్షలో ఉండి 41 రోజుల పాటు బ్రహ్మచర్యం, ఉపవాసం, భజన, జపం చేస్తారు. నల్ల వస్త్రాలను ధరించి స్వామియే శరణమయ్యప్ప అని నినదిస్తూ శబరిమల యాత్రను చేస్తారు. ఈ యాత్ర జీవన శుద్ధికి, మనసు నియంత్రణకు సూచిక.
శబరిమలలో అన్ని కులాలు, భాషల వారు సమానంగా భక్తులుగా చేరుతారు. అక్కడ తత్వమసి అనే వాక్యమే పరమసత్యం. అంటే భగవంతుడు అందరిలో ఉన్నాడు అనే స్ఫూర్తి. సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట్లో జాతీయ రహదారికి దగ్గరలో ఈ అయ్యప్ప స్వామి ఆలయం ఉంది. ఇది అయ్యప్ప భక్తుల చేత స్థాపించబడినది. ఈ ఆలయం చాలా విశాలంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మండల పూజలు, మకరజ్యోతి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. అయ్యప్ప భక్తులు అయ్యప్ప దీక్షను తీసుకుని ఇరుముడి కట్టుకుని శబరిమల యాత్రకు బయలుదేరుతారు. మరిన్ని ప్రముఖ ఆలయ చరిత్ర విశేషాలతో మరల మీ ముందుంటాము. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.